శ్రీకాళహస్తిలోని మార్కెట్ యార్డులో సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి, వారి తల్లి బొజ్జల బృందమ్మ మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు భోగి మంటల వెలుగులలో గొబ్బియాలు ఆడుతూ ఆటపాటలతో సరదాగా సంక్రాంతి వేడుకలను నిర్వహించుకున్నారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, వారి సతీమణి బొజ్జల రిషితారెడ్డి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. భావితరాలకు పండుగ ప్రాముఖ్యతను తెలిపే విధంగా ప్రతి ఒక్కరూ వారి వారి పిల్లలకు పండుగ యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ సాంప్రదాయ దుస్తులు పిల్లలు ఉపయోగించే విధంగా పిల్లల్లో మార్పులు తీసుకురావాలని, ప్రతి ఒక్కరూ పండుగ ప్రాముఖ్యతను తెలుసుకుని వాటిని ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని ఆయన కోరారు.
కంగ్రాచులేషన్స్ అమ్మా. 92. కంగ్రాచులేషన్స్ అమ్మా. రిషిత ఇద్దరు కలిసి మంచి ఆలోచనతోని మీకు మగవాళ్ళకు మాత్రం క్రికెట్ పోటీలు, మాకు ఆడవాళ్ళు కూడా ఉండాలని చెప్పి వాళ్ళు ఇక మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన తర్వాత మనం చేసేదానికి ఏం లేదు కాబట్టి ఈ ముగ్గులు పోటీ పెట్టాము. తర్వాత నేను యాక్చువల్లీ రిషిత అడిగా, అది అదే ఇప్పుడు కాళహస్తిలో ముగ్గులు వేసే వాళ్ళు ఉంటారా, ఆ కాలంలో అయిపోయింది, ఈ కాలంలో ఎవరు ముగ్గులు వేస్తారని. చాలా తప్పు, సారీ చెప్తాను, ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ గా ఇంత బాగా ముగ్గులు వేసిన ఎక్కడ చూడలేదు, అమేజింగ్ గా చేశారు. నిజంగానే సంక్రాంతి పండగ ఏ రకంగా ఉంటుందని ఇప్పటి నుంచే నాకు హ్యాపీనెస్ భలే ఆనందంగా ఉంది. అండ్ చూసిన ప్రతి ముగ్గు దాంట్లో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. చాలా చక్కగా రకరకాల ముగ్గులు, ఈ రకంగా ఇన్ని రకాల ముగ్గులు వేస్తారని చెప్పి నాకు తెలియదు. నిజంగానే ఈసారి నెక్స్ట్ టైం ముగ్గుల పోటీకి మీ భర్తల్ని మీ ఫ్రెండ్స్ తీసుకురండి, ఎందుకంటే బాయ్స్ వేయటం. ముగ్గుల పోటీతో పాటు రిషిత మంచి ఐడియా ఇచ్చి గేమ్స్ కూడా పెడతాం. మీకు మీ హస్బెండ్ ఇద్దరు రావాలా, నెక్స్ట్ టైం ఫ్యామిలీస్ తో మంచిగా ఆయన అరేంజ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసి అందరికి ఈసారి లాస్ట్ మూమెంట్ లో చెప్పింది కాబట్టి హడావిడి చేశాం. నెక్స్ట్ టైం ఒక 1.5 months before plan చేసుకొని మంచి పెద్ద ఎత్తుగా అందరికీ మంచిగా బ్రేక్ఫాస్ట్ లేకుంటే లంచ్ అరేంజ్ చేసి మీ హస్బెండ్స్ తోని మీ పిల్లలతోని అందరూ కూడా వచ్చి ఇక్కడ అందరితో పాటు మనం సందడిగా సందడి చేసుకున్నాం. అండ్ ఆల్సో ఒకవేళ ఏదో కొద్దిగా మా ఆవిడ ప్రైజెస్ పెట్టింది, ప్రైజెస్ పెట్టినండి చెప్పా, నువ్వు ఒకరికి ప్రైజ్ ఇచ్చి ఇంకొకరికి ప్రైజ్ ఇవ్వరు నాకు ఓట్లేదే, మళ్ళా నా మీద వస్తారు.
అది కూడా చెప్పా, ఒకరు ప్రైజ్ ఇస్తే ఇంకొకరు అడుగుతారు, ముందే ఆడవాళ్ళతో పెట్టుకోకూడదు, ఎవరితో పెట్టుకున్నా అని కూడా గట్టిగా చెప్పా. లేదు లేదండి, ప్రతి ఒక్కరు విన్నరే, ప్రతి ఒక్కరు చక్కగా చేశారు. దాంట్లో ఏంటంటే కొంతమందికి బాగా కొద్దిగా ప్రొఫెషనల్ గా చేశారు కాబట్టి వాళ్ళకి కొంత ఫస్ట్ ప్రైజ్ ఏం పెట్టు, ఫస్ట్ ప్రైజ్ వాషింగ్ మిషన్, ఆహా మీ ఆడ టీవీ, థర్డ్ ప్రైజ్ మొబైల్ అట. నాకు తెలిసి థర్డ్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ పెట్టుంటే వాళ్ళకి హ్యాపీగా ఉండేది, మొబైల్ కావాలి అందరికి. కాబట్టి
వాషింగ్ మిషన్ ఇంకా మంచిది కదా.
ఈ రోజు హైలైట్ ఏంటంటే ఫస్ట్ టైం మా అమ్మని డాన్స్ చేయడం చూసా. నేను ఎప్పుడు జీవితంలో నాకు 46 సంవత్సరాలు ఎప్పుడు చూడలే ఆమె డాన్స్ చేయడం. ఈ రోజు ఇద్దరుగా జీవితంలో ఉన్నాయి కానీ అవి అందరికీ ఉత్సాహం వచ్చింది.
ఉత్సాహం వచ్చింది.
ఎక్కడో నాకు కూడా మనసులో ఉన్నా బాగోదని కొంచెం కంట్రోల్ చేస్తుంది ఎమ్మెల్యే కాబట్టి కొద్దిగా హుందాతనంగా ఉండాలని చెప్పి ఉండడం తప్ప మనసులో మాత్రం బీభత్సంగా డాన్స్ చేశాను నేనైతే మీతో పాటు. ఈసారి అందరం కూడా కాళహస్తిలో ప్రతి ఒక్క ఈ పండుగ వాతావరణం ప్రతి మండలంలో పెడతా, ప్రతి ఊర్లో పెడతా, ప్రతి గ్రామంలో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన కల్చర్ ఎట్ట అయిపోతుంటే అమ్మా, నాకు కూడా ఇద్దరు పిల్లలు మీకు తెలుసు, అనికా సమిక ఇద్దరు దొంగలే. వాళ్ళిద్దరు చెన్నైలో ఉంటారు. వాళ్ళు పండుగ రమ్మని చెప్పారు. పండుగ వచ్చిన వెంటనే వాళ్ళు మాకు అక్కడ కూర్చొని ఐప్యాడ్ ల్యాప్టాప్లు ఏ ఉంటాయి వాళ్ళు తప్ప మన కల్చర్ ఏంటి, మనకి నవధాన్యాలు ఏంటి, పొద్దున్న లేచి ఏం చేయాలా, భోగి అంటే ఏంటి, భోగి అంటే అర్థం ఏంటి, ఎవరికీ తెలియదు. ఇవన్నీ కూడా మన పిల్లలకి చక్కగా నేర్పించాలా. అట్లనే చదువుతో పాటు ఇవన్నీ కూడా ఆటలు పాటలు కూడా మీ పిల్లలతోని షేర్ చేయాలా. ఒక మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా మీరు మీ కజిన్స్తో కావచ్చు, పిల్లలతో షేర్ చేయాలి. అండ్ ఆల్సో మీ కిట్టి పార్టీస్లో మేజర్ చెప్పండి అమ్మా. మీ కిట్టీలు కిట్టీలు ఉంటాయి కదా, అది పోతుంటారు కదా అందరూ, అక్కడ కూడా అందరూ చెప్పండి. అందరూ కూడా మీరు దీని గురించి ప్రమోట్ చేద్దాం. ఇప్పుడు ఏ రకంగా అయితే తెలంగాణలో గొబ్బెమ్మ లేనిది మన ఎంత బాగా చేస్తారు వాళ్ళు, మనకేం తక్కువ. ఇంకటి నుంచి మనం కూడా చక్కగా ప్రతి సంవత్సరం నేను మీ మాటిస్తా ఉంటాను. అందరు ఈసారి హడావిడి చేసా కానీ ఈసారి ప్రాపర్ గా ప్లాన్ చేసి ఈసారి పెద్ద ఎత్తున కనీసం ఒక ఎంత ఎంత తక్కువైనా సరే ఈసారి బంపర్ ఆఫర్ మీకు మాత్రం ప్రైస్ మాత్రం ఇరగొట్టేస్తాం. దానికి ముగ్గురు ప్రైజ్ కోసమన్నా మీరు కొంచెం ముందుగానే ప్లాన్ చేసుకొని ముగ్గురు ప్రాక్టీస్ చేయాలి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.